అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. ఇటీవల కాలంలో అంటే గత ఐదారు సంవత్సరాల నుంచి ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఈ రోజు రోజు ఈ ఇంటి పంటదారుల సంఖ్య పెరగటంలో తుమ్మేటి రఘోత్తమ రెడ్డి గారు లాంటి ఇంటి పంట నిపుణులు కానివ్వండి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, లేకపోతే ఈ raitunestham లాంటి సంస్థలు, అట్లానే ఈ మన మీడియా, వీళ్ళందరూ కూడా ఇంటి పంటని అభివృద్ధి చేయడంలో వీళ్ళ పాత్ర ఎనలే ఎనలేనిదని నిస్సందేహంగా చెప్పవచ్చు. అందరిలాగానే మొక్కల మీద ఉన్న ప్రేమతో ప్లస్ ఇంట్లో తమ కుటుంబానికి ఆరోగ్యకరమైన ఆకుకూరలు కూరగాయలు ఇవ్వాలనే ఉద్దేశంతో హైదరాబాద్ గాంధీనగర్లో నాగకుమారి గారు తమ తమ ఇంటి మిద్దె మీద కొన్ని రకాల మొక్కలు పెంపకం చేస్తున్నారు. వారి దగ్గర వారి దగ్గరకు వచ్చాము, వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇంటి పంట, ఎందుకు స్టార్ట్ చేశారు చెప్పండి.
నమస్తే అండి. ఒక ఫైవ్ ఇయర్స్ అయిందండి మేము స్టార్ట్ చేసి. కరోనా టైంలో ఇంకా బయట మనం వెజిటబుల్స్ అవన్నీ కొనుక్కుని ఆ కెమికల్స్ అన్నీ ఎందుకులే అని చెప్పేసి నెమ్మది నెమ్మదిగా ఆకుకూరలతో స్టార్ట్ చేసాము. ఆ తర్వాత వంకాయలు, టమాటాలు, బీరకాయలు, ఇంకా బీన్స్, చిక్కుళ్ళు అన్నీ ఇంకా నెమ్మది నెమ్మదిగా మన ఇంటికి సరిపడగా వారం రోజులకి సరిపడగా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ బయట కొనకుండా మన ఇంట్లో పండించుకుని మనం ఫ్రెష్గా తినాలి అని చెప్పేసి ఆ కాన్సెప్ట్ తోటి నేను స్టార్ట్ చేశాను. ఇది
వీక్లో మీరు వీక్లో మొత్తం పొందగలుగుతున్నారు మరి మీ
ఒక వీక్లో ఒక ఫైవ్ డేస్ వరకు మన ఇంట్లో పంట సరిపోతుందండి. ఒక టూ డేస్ మాత్రం కొంచెం ఉల్లిపాయలు, బంగాళదుంపలు అలాంటివి మాత్రం బయట కొంటాను. మిగతా అన్నీ ఆల్మోస్ట్ ఇంట్లో వస్తాయి మనకి. ఇంకా
మీ మీ యొక్క లక్ష్యం నెరవేరింది ఎయిటీ పర్సెంట్.
హ్యాపీగా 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 అసలు
ఓకే, ఇంకా గ్యాప్ ఉంది ఒక two days, weekly two days.
అవి కూడా నేను ట్రై చేస్తాను. ఇంకా ఇప్పుడు అంటే ఆనియన్స్ అన్నీ కొంచెం అండర్ గ్రౌండ్వి కొంచెం నాకు ఇంకా గ్రిప్ రాలేదు.
ఓకే
కొంచెం మన పెద్దలు ఉన్నారు కదా, తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారు వాళ్ళ వీడియోస్ ఇవన్నీ చూసి కొంచెం నేర్చుకుని ఇంకా ఇంకా డెవలప్ చేయాలని నా ఉద్దేశం.
ఓకే, ఇంటి పంట స్టార్ట్ చేసే ముందు బ్లైండ్గా స్టార్ట్ చేసారా లేకపోతే ఏమైనా విజిట్ చేయడం కానీ ఏమైనా కల కలవటం కానీ జరిగిందండి?
జస్ట్ అంటే యూట్యూబ్ వీడియోస్, కొంతమంది గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఒక త్రీ గ్రూప్స్లో ఉన్నాను.
ఓకే
వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ బట్టి మనం నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేస్తాము. ఏమైనా డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లారిఫై చేస్తూ ఉంటారు.
ఓకే,
ఆ క్లారిఫై చేసుకుని మనం నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇవన్నీ ఇలా డెవలప్ చేసిందే అండి.
మీరు ఏమైనా గార్డెన్ విజిట్ చేశారు అంతకుముందు?
గార్డెన్ విజిట్స్ అన్నీ వెళ్తుంటాము.
ఓకే,
గార్డెన్ మీట్స్ అన్నీ పెడుతుంటారు కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క వీక్లీ వన్స్ ఒక గార్డెన్కి వెళ్తూ ఉంటాము. వాళ్ళు ఎలా కొత్త రకాలుగా చేస్తున్నారు, మనం ఎలా డెవలప్ చేసుకోవచ్చు, మనం ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు, ఇవన్నీ చూసి నెమ్మది నెమ్మదిగా నేర్చుకున్నాం. ఇవన్నీ
ఇప్పుడు ఈ గార్డెన్ మీట్స్ జరుగుతున్నాయి కదా మీ మీ విత్ ఇన్ the గార్డెనర్స్లో, ఎలా ఉంటుంది అక్కడ రెస్పాన్స్?
circle
కావాలని కొంతమంది చెప్పట్లేదు అంటారు, కొంతమంది చెప్తున్నారు, బాగానే షేర్ చేసుకుంటున్నారు నాలెడ్జ్ని.
షేర్ చేసుకుంటారు, నాలెడ్జ్ షేర్ చేసుకుంటారు, మొక్కలు కూడా షేర్ చేసుకుంటాము. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి పది రకాల డిసెంబరాలు ఉన్నాయి. ఏం చేసుకుంటాము, ఒకసారి అయిపోయిందంటే మొత్తం కొమ్మలన్నీ అందరికీ పంచి పెడుతూ ఉంటాం మనం. అట్లా ఒకరి దగ్గర ఉన్నవి ఒకరికి అలా షేర్ చేసుకుంటూ స్టార్టింగ్లో కొనేదాన్ని కానీ విత్తనాలు కానీ కొమ్మలు కానీ మొక్కలు కానీ ఇప్పుడైతే అందరూ గార్డ కో గార్డెనర్స్ అందరూ చక్కగా ఒకరికొకరు షేర్ చేసుకోవడంలో మొత్తం గార్డెన్ అంతా నిండిపోతుంది మనకి. ఎక్కడ కొనక్కర్లేదు మనం అసలు.
ఎన్నిసార్లు మీట్ అవుతాం? వీక్లీ కానీ మంత్లీ కానీ అట్లా సంవత్సరం సుమారు?
అంటే డిపెండ్స్ అండి, వాళ్ళు గార్డెన్ మీట్ని పెట్టి మూడు గ్రూపులు ఉన్నాయండి.
ఓకే,
మంత్లీ వన్స్ ఏదో ఒక గార్డెన్ మీట్కి వెళ్తూ ఉంటాము, ఏదో ఒక విజిట్ చేస్తుంటారు. సీనియర్ గార్డెనర్స్ వాళ్ళందరూ గైడ్ చేస్తుంటారు మనకి, ఇట్లా చేసుకోండి అట్లా చేసుకోండి అని. ఏమైనా ప్రాబ్లం వచ్చింది నాకు తెలిసినంత వరకు చేస్తాను, తెలియకపోతే సీనియర్ గార్డెనర్స్ అడుగుతాము, వాళ్ళు ఇది చేయండి అది చేయండి అని చెప్తుంటారు, దాని ప్రకారం సాల్వ్ చేసుకుంటాం.
గార్డెనర్స్ ఎక్కువ మహిళలు ఉన్నారా జెంట్స్ ఉన్నారమ్మా? గార్డెనర్ ఎక్కువ మేజర్ పర్సంటేజ్ ఎవరున్నారు?
అందరూ ఉంటారండి, అందరూ ఉంటారు. లేడీసే ఎక్కువ మంది అండి. ఇప్పుడు నవేడేస్ లేడీసే కొంచెం ఈ గార్డెన్ మీద కాన్సన్ట్రేట్ చేయడము ఇదంతా కూడా లేడీసే తీసుకుంటున్నారు అసలు.
ఈ ఇంటి పంట మన హైదరాబాద్ నగరంలో పెరగటంలో మాత్రం ఈ తోటి కో గార్డెనర్స్ యొక్క ప్రోద్బలం చాలా ఉంది మేడం, చాలా చాలా ఉంది.
చాలా అండి, చాలా చాలా చాలా.
లేకపోతే ఇంత ఇంప్రూవ్ కాదు అసలు.
అవునండి, అవును.
ఎందుకంటే కొంత కొన్ని చోట్ల చూస్తున్నా కదా, ఫార్మర్స్ కూడా మనం చేసే పక్కలో చెప్పడానికి కూడా ఆలోచిస్తారు. కానీ ఈ ఇంటి పంటదారులు మాత్రం అది అది ఓవర్కమ్ అయ్యారు.
లేదు లేదు, అసలు చాలా ఫుల్ ఫుల్ కోఆపరేషన్ అండి, ఫుల్ కోఆపరేషన్ అసలు.
సపోర్ట్ చేయడం కానీ, సీడ్స్ సప్లై చేయడం కానీ, సలహాలు చెప్పడం కానీ ఏమాత్రం విసుక్కోకుండా మంచి ఆనందాన్ని అయితే పొందుతున్నారు ఇంటి పంటలో.
హ్యాపీగా హ్యాపీగా అండి.
జస్ట్ సాయిల్ మిక్స్ ఏమేమి కలుపుతారు మేడం మీరు?
సాయిల్ మిక్స్ మామూలుగా soil, garden soil, cocopeat, vermi compost, కొంచెం వేపపిండి.
ఓకే
ఇప్పుడు కోకోపిట్ అనేది కొంచెం తగ్గించాము, ఎందుకంటే వర్షాకాలంలో అది కొంచెం బాగా చెమ్మ ఎక్కువ నిల్వ చేస్తుంది కదా అని చెప్పేసి కోకోపిట్ కొంచెం త పాలు తక్కువ చేసాము.
ఓకే ఓకే.
మిగతావి ఈ మూడు కలిపి కొంచెం వేపపిండి అంతే.
ఎలా రెగ్యులర్గా ఈ పోషకాలు అనేది ఎట్లా అందిస్తుంటారు? వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ ఎలా అంటారు?
నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తాను అండి.
ఓకే,
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తాను. ఫెర్టిలైజర్స్ ఇన్ the sense ఇంట్లో చేసుకున్నవే, వేపపిండి వేపపిండి వెర్మీ కంపోస్ట్,
ఏం చేస్తారు చెప్పండి? ఓకే, అవి బయట తీసుకుంటారు ఇంట్లో?
వేపపిండి ఇంట్లో మనం కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ చేస్తాము.
ఓకే, ఎలా చేస్తారు చెప్పండి మేడం?
కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ అంటే మనం ఒక లేయర్ మట్టి దాని మీద కిచెన్ వేస్ట్ వేసేస్తాము, మళ్ళీ కొంచెం ఇసుక, కొంచెం మళ్ళీ మట్టి, అట్లా శాండ్విచ్ మెథడ్లో వేస్తాము.
ఓకే
ఒక మనకి ఒక one month forty five days కల్లా మొత్తం నల్లగా అయిపోతుంది మొత్తం కంపోస్ట్.
ఓకే,
చక్కగా వానపాములు అవి డెవలప్ అవుతుంటాయి, కుండీలో వేసేస్తూ ఉంటాం అట్లాగా. అది అది రెగ్యులర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేస్తాము.
అది అది రెగ్యులర్గా వేస్తుంటారు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేస్తారు. ఇంకా అది అంతకు మించి వేయరు ఇక.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లిక్విడ్ ఫెర్టిలైజర్స్, ద్రవజీవామృతం కానీ, లేదంటే మొత్తం టీ పొడి ఒకటి.
ద్రవజీవామృతం ఎక్కడ తెస్తారు మేడం?
ద్రవజీవామృతం మనకి ఇక్కడ ఇది ఉందండి, గోశాల ఉంది, గోశాల ఉంది.
గో గోశాల. ఓకే
అక్కడ నుంచి పేడ తీసుకొస్తాము.
ఓకే.
పేడ తీసుకొచ్చి దాంట్లో కొంచెం శనగపిండి, బెల్లము, కొంచెం మట్టి, అట్లా అవన్నీ, ఆవు మూత్రము ఆవు మూత్రము మొత్తం వాళ్ళు ఇస్తారండి, పర్వాలేదు.
మూత్రం కూడా, ఆవు మూత్రం కూడా తెస్తారా? అవి కొంటారా ఫ్రీగా వస్తుంది మేడం గోశాలలో?
అక్కడ ఉన్న అబ్బాయిలను అడిగితే ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ పెడితే వాళ్ళే ఇచ్చేస్తారు. అది మొత్తం రెండు బ్యాగ్స్ నిండా ఇస్తారు మనకి. జస్ట్ వాళ్ళు తీసినందుకు వాళ్ళకి ఏదో కొంచెం ఇస్తాం నామినల్గా, అంతే తప్పించి వాళ్ళు ఫ్రీగానే ఇస్తారండి, అదేం ప్రాబ్లం లేదు.
ఓకే. అది కాకుండా ఇంకేంటి టీ పొడి ఏదన్నారు మేడం?
ఇది మ్యాజిక్ ఫార్ములా అని చెప్పేసి మనం ఇక్కడ మాకు చెక్కలు దొరుకుతాయండి, గానుగ చెక్కలు, గానుగ చెక్కలు, టీ పొడి.
ఓకే. గానుగ చెక్కలు అంటే ఏమేమి చెక్కలు వాడతారు మేడం?
అక్కడ పల్లి చెక్క ఉంటుంది, నువ్వుల చెక్క ఉంటుంది, ఆవ చెక్క ఉంటుంది, ఆముదం చెక్క ఉంటుంది.
ఓకే.
ఇట్లా కొంచెం కొంచెం అండి, అన్ని అన్ని చెక్కలు కొద్ది కొద్దిగా వేసేసి ఒక వాటర్లో వాటర్లో జస్ట్ అండి, అదేమీ లేదు మనకి.
మీరేం తెస్తారు మేడం? కొంచెం కంటే సుమారు ఎంత క్వాంటిటీ? గుప్పెడు అట్లా?
మనకి ఇవి న్యాచురల్వే కాబట్టి ఎక్కువ వేసినా తక్కువ వేసినా పెద్ద ఏమి ఉండదు మనకి.
ఏం చేస్తారు చెప్పండి నాకు.
ఒక గుప్పుడు గుప్పుడు వాటర్లో కొంచెం బెల్లము, ఇవి గానుగ చెక్కలు, టీ పొడి,
టీ పొడి అంటే ఫ్రెష్ టీ పొడి లేకపోతే?
ఫ్రెష్ ఫ్రెష్ ఇదే ఫ్రెష్ ఇదే ఫ్రెష్ టీ పొడి, ఒక రెండు అరటిపళ్ళు, వర్మి కంపోస్టు, వేపపిండి, ఇవన్నీ కలిపి ఒక త్రీ డేస్ క్లాక్ వైజ్లో మనం తిప్పేస్తాము.
ఓకే. ఓకే. అరటిపండు. ఓకే. ఓకే.
క్లాక్ వైజ్లో తిప్పి వాటర్లో వాటర్లో మనం నానబెట్టి క్లాక్ వైజ్లో త్రీ డేస్ మార్నింగ్ ఈవినింగ్ తిప్పుతూ ఉండాలి.
వాటర్ పోస్తారు ఇవన్నీ కలిపి. అర్థమైంది. ఓకే.
తిప్పుతూ ఉంటే మనకి ఫోర్త్ డే కల్లా మనం కొంచెం కొంచెం one is to ten dilute చేసేసి మొక్కలన్నిటికీ ఇవ్వచ్చు. దానివల్ల మీకు మైక్రో న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ అన్నీ అందుతాయి మీకు మొక్కలకి.
పాదులో పోయటం అంతే.
అంతే, జస్ట్ పాదులో పోసేయడం. వన్ is to ten మనం డైల్యూట్ చేసి మొత్తం పాదులో పోసేయడం అంతే.
ఓకే. ఇవి కాకుండా ఇంకేమైనా ఇస్తారా?
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా వేస్తాను, మ్యాజిక్ ఫామ్లో వేస్తాను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి సాలిడ్ ఫెర్టిలైజర్స్ మళ్ళీ సేమ్ ఇవే కొంచెం సాలిడ్ ఫామ్లో ఇస్తూ ఉంటాను అనమాట.
ఇవి ఓకే.
అట్లా అంతే.
ఓకే, అది లిక్విడ్ అంతే. ఇంకా అంతకంటే ఇంకేమి సాయిల్?
మనకి ఇక్కడ ఈ ఎలాగో గోశాలలో దొరుకుతూ ఉంటుంది పేడ ఇవన్నీ, అవి ఘనజీవామృతం మన పిడకల కింద చేసుకుంటాము.
ఓకే. ఇంకా
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పిడక పెట్టుకుంటూ వెళ్ళిపోతాము. అది వాటర్ పోసినడల్లా నెమ్మది నెమ్మదిగా దిగి అది కొంచెం మనకి ఫెర్టిలైజ్ అవుతూ ఉంటుంది మనకి మొక్కలకి.
స్లోగా న్యూట్రియన్. ఓకే. ఈ మరి చీడపీడల నివారణకి ఏం చేస్తారు మేడం?
చీడపీడ అది డిపెండ్స్ అండి. మనకి ఏమైనా మిల్లీ బగ్స్ అట్లా వచ్చాయనుకోండి గంజి ద్రావణం వేస్తాము.
ఓకే.
పేను బంక వచ్చిందనుకోండి బూడిద జల్లుతాము మనం. లేదు ఏమైనా బూడిద తెగులు అట్లా వచ్చిందనుకోండి పచ్చి పాలు కొంచెం డైల్యూట్ చేసి పిచికారి చేయడం అట్లాగా, లేదంటే వేప వేప నూనె పిచికారి చేయడం అట్లాగా.
ఓకే.
డిపెండ్స్ మనం ఏ చీడ వచ్చిందాన్ని బట్టి ఆ చీడ. ఎందుకంటే నేను మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు నేను చూసుకుంటూ ఉంటాను కాబట్టి ఎక్కడ ఫస్ట్లోనే మనం తుంచేస్తూ ఉంటాం. అది ఏమైనా చిన్న పురుగు వచ్చినా సరే అది ఫస్ట్లోనే తీసేస్తే మనకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది మనకి అది అట్లా.
ఓకే. ఓకే. ఈ ఈ ఫైవ్ ఇయర్స్ అనుభవంలో ఇంటి పంట చేపట్టడం కష్టమా ఈజీనా చెప్పండి మేడం?
ఈజీయేనండి, ఈజీయే. అంత ఏమీ నేనైతే అంత అరే ఇది మనం చేయలేము అని ఎప్పుడు అనిపించలేదు.
ఓకే.
చక్కగా చేసుకుంటూ మనం ఏంటంటే ఒక మొక్క నాటించిన దగ్గర నుంచి అది పెరుగుతున్నప్పుడు మనకు ఆనందంగా ఉంటుంది.
ఓకే.
అది పెరుగుతున్నప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అది అవన్నీ అలా సాల్వ్ చేసుకుంటూ సాల్వ్ చేసుకుంటూ మనం ఆ పంట పొందినప్పుడు మనకు చాలా ఆనందంగా ఉంటుందండి అసలు నిజంగా.
అవునా?
ఎప్పుడన్నా రిగ్రెట్ అయ్యారా అనవసరంగా ఇందులో వెళ్ళి పెట్టామని?
లేదు లేదు, అసలు అసలు ఏం లేదు, హ్యాపీగానే ఉంది. కానీ దీంట్లో అరే ఎందుకు మనం ఇలా పెంచుతున్నాం అనేది ఎప్పుడు లేదండి.
ఓకే, ఎంత టైం స్పెండ్ చేస్తారు మేడం రోజుకి ఇంటి పంట?
మార్నింగ్ ఒక వన్ అవర్ అండి, ఈవినింగ్ ఒక వన్ అవర్ మనం సరిపోతుంది సరిపోతుంది అంతకంటే ఒక త్రీ హండ్రెడ్ అబోవ్ కుండీల వరకు ఉన్నాయండి, మూడు వందల అబోవ్.
సరిపోతుంది మేడం. ఎన్ని ఉన్నాయి మేడం మొత్తం కుండీలు సుమారు? ఓకే, త్రీ హండ్రెడ్ ఈ కుండీలకు సరిపోతుంది మార్నింగ్. ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది మేడం?
ఫ్యామిలీ మా హస్బెండ్ బాగా కోఆపరేట్ చేస్తారు. ఇవన్నీ అరేంజ్ చేసింది ఆయనే యాక్చువల్గా.
Okay okay okay
మొత్తం స్టాండ్స్ ఇవన్నీ చేపించి సనత్ నగర్ వెళ్ళి అక్కడ డ్రమ్స్ ఇవన్నీ తెప్పించింది ఆయనే.
okay
మా పిల్లలు కూడా వస్తుంటారు పైకి, ఏమైనా ఇగో ఇవాళ ఈ వంకాయ మన ఇంట్లో రా అంటే చక్కగా తింటారు హ్యాపీగా, అమ్మ బాగుందమ్మా బాగుందమ్మా అంటారు అసలు.
okay okay okay
అట్లా హ్యాపీగానే ఉందండి, అదేం ప్రాబ్లం లేదు.
okay very good madam. కొత్తగా ఇంటి పంట చేపట్టే వాళ్ళు అదొక రాకెట్ టెక్నాలజీ అనుకుని ఇంటి పంట చేపడితే ఓ చాలా కష్టము, చాలా ఇబ్బంది పడాలనుకునే వాళ్ళకి మీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ నిజంగా ఇవ్వగలరు. ఇంటి పంటల వల్ల పెద్ద ఇబ్బంది లేదు. సింపుల్గా రోజు మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట కనుక మనం కేటాయించ కేటాయించగలిగితే మనకున్న ఏరియాని బట్టి ఓ వారానికి ఏడు రోజులు కానీ వారానికి నాలుగు రోజులు కానీ మనం ఈ కూరగాయల ఆకుకూరలతో పాటు కొన్ని రకాల పండ్లు సింపుల్గా మనం ఎక్కువ బుర్ర చెడగొట్టుకోకుండా సింపుల్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఈ నీమ్ ఆయిల్ లాంటి స్ప్రే చేసుకుంటూ పొందవచ్చు అనేది తెలియజేశారు.
ఏం లేదండి అసలు. అవునండి.
Thank you madam.
ఆకుకూరలు అయితే మొత్తం నాకు వారానికి ఆకుకూరలు వచ్చేస్తాయండి. పది రకాల ఆకుకూరలు ఉన్నాయి.
Okay good.
ప్రతిరోజు ఇంట్లో ఆకుకూర కావాలి మాకు, మా హస్బెండ్కి.
Okay
so వారానికి ఒక రోజుకు ఒక ఆకుకూర వేసినా నాకు మళ్ళీ రౌండ్ తిరిగిపోతుంది మళ్ళీని అట్లా.
okay
ఇంకా పూజకి ఫ్లవర్స్ అయితే నేను అసలు బయట ఎక్కడ కొననండి అసలు.
okay
ఇక్కడ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పూజకి మెయిన్, పూజకి main ఇంట్లో ఆకుకూరలు కావాలి, ఈ కూరగాయలు కావాలి.
okay okay కూరగాయలు కొన్ని.
ఒక ఐదు రోజులు, వారంలో ఐదు రోజుల వరకు కూరగాయలు అయితే సరిపోతున్నాయి.
ఓకే ఓకే
నెక్స్ట్ మనకి ఏంటంటే వినాయక పూజ చేస్తాం మనం.
ఓకే
వినాయక పూజ చేసినప్పుడు ఇరవై ఒకటి రకాల పత్రి పెడతాం.
అవునా,
ఇరవై ఒకటి రకాల పత్రిలో నాకు పదహారు రకాల నా గార్డెన్లో దొరికేస్తాయి.
Very good.
ఇంకొకటి జిల్లేడు ఒకటి, ఉత్తరేణి ఒకటి అప్పటికప్పుడు తెస్తాను. మూడు అయితే నాకు దొరకలేదు ఇంకా.
బయట అక్కడ
అవి అంటే ఇంట్లో వేసుకునేవి కాదు, అవి దేవదారు అలాంటివి ఇంట్లో వేసుకునేవి కాదు కాబట్టి ఇంకా అవి నేనేం చేయలేను అది దానికి.
అవి పెద్ద చెట్లు కదా మేడం అవి.
పదహారు రకాల పత్రితోటి ప్రశాంతంగా ఎక్కడ మనం రోడ్డు మీదకి వెళ్తే అక్కడ పిచ్చి పిచ్చివి అన్నీ ఏవేవో ఆకులు పెడుతుంటారు.
ఏ పెడితే తెస్తారు మేడం.
అలా కాకుండా మెడిసినల్గా కూడా మన ఇంట్లోవి మనవి ఫ్రెష్గా కోసుకుని దేవుడికి సమర్పిస్తూ ఉంటాం మనం అట్లా.
ఓకే, వెరీ గుడ్. మేడం ఇప్పుడు మీతో గార్డెన్లో వచ్చి అన్ని రకాలు కనిపించినాయి, నారింజ ఫ్లవర్స్ కానీ లేకపోతే ఆకుకూరలు కూరగాయలు అన్నీ కనిపించినాయి. స్పెషల్గా మీకు ఒక హాబీ లాంటిది ఏమైనా ఉందా?
ఆ పువ్వులు కలెక్ట్ చేయడం చాలా ఇంట్రెస్ట్ అండి నాకు.
ఓకే
ఒక ఏమైనా ఒక పువ్వు ఉంది అంటే దాంట్లో ఉన్న అన్ని కలర్స్ కలెక్ట్ చేయడం అనేది నాకు హాబీ. డిసెంబర్ పువ్వులు ఉందనుకోండి, నార్మల్గా ఒకటో రెండో మనం చూస్తాము, కానీ నా దగ్గర పది రకాల పది రంగుల డిసెంబరాలు కలెక్ట్ చేశాను నేను.
ఓకే ఓకే
అలాగే నిత్యమల్లి అంటే నాలుగు రంగులు కలెక్ట్ చేశాను, పొగడబంతి అంటే నాలుగు రంగులు కలెక్ట్ చేశాను, మందారాలు, ల్యాంతన్ హైబిస్కస్ ఇట్లాంటివి ఏ పువ్వు ఉన్నా సరే అందులో అన్ని కలర్స్ కలెక్ట్ చేసుకోవాలి అన్న ఒక మంచి హాబీ నాకు అది, అది ఒక ఇష్టం అంతే అట్లా.
ఓకే. అంటే ఇవి ఇప్పుడు ఎక్కడ మీ కో గార్డెనర్స్ దగ్గర కలెక్ట్ చేస్తారా లేదా అవసరమైతే ఎంత దూరమైన వెళ్ళి రిస్క్ తీసుకుంటారు కలెక్ట్ చేయడానికి?
లేదు లేదు అలా ఏం లేదు. కో గార్డెనర్స్ ఇచ్చేస్తారు మాక్సిమమ్. నర్సరీ విజిట్ చేసినప్పుడు మనకి ఏమైనా లేని కొత్త మొక్క ఉందంటే తెచ్చుకుంటూ ఉంటాం అట్లా.
ఓకే. అంటే ఈ ఈ ఇందులో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు అన్నారు ఆ, డిసెంబర్లో ఒక టెన్ వెరైటీస్ అన్నారు కదా మేడం, టెన్ వెరైటీస్ ఉన్నాయని ఎట్లా తెలుస్తుంది మీకు అసలు?
అవునండి. కో గార్డెనర్స్ పెడుతూ ఉంటారు కదండి, గ్రూప్ మీట్స్ ఉంటాయి కదా, గ్రూప్స్ ఉంటాయి, ఒక త్రీ ఫోర్ గ్రూప్స్లో నేను మెంబర్ని.
అంతేగా, అంతే. ఓకే, ఆ, ఆ. ఉమ్. ఓ, ఆ.
అందరూ పెడుతూ ఉంటారు. అరే మన దగ్గర ఈ కలర్ లేదే అనుకుంటే వాళ్ళని అడుగుతాము, మన దగ్గర ఉన్న కలర్ వాళ్ళకి షేర్ చేస్తాము, వాళ్ళ దగ్గర ఉన్న కలర్ మనం తెచ్చుకుంటాము అట్లా.
సో ఓకే, ఆ రకంగా మీ మీ యొక్క హాబీని ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు.
ఎస్ అండి, ఎస్ అండి.
ఎనీవే మీరు మాత్రం ఓ, కొత్తగా ఇంటి పంట చేపట్టే వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ అవుతారని మాకు నమ్మకం ఉంది madam. Thank you madam, thank you.
Thank you, thank you so much. Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.